హాయ్ అండి, welcome to the Lakshmi Gaari Muchatlu. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మాయి పెళ్ళికి కావాల్సినవి అన్నీ కూడా నేను ఎలా అరేంజ్ చేసుకున్నా ఏంటి అనేది, engagement కి పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా నేను స్వయంగా తయారు చేసుకున్నవి అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. నేను చేసుకున్న అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో వీడియో మొత్తం చూసి చెప్పండి కమెంట్ సెక్షన్లో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని ఎప్పుడు కూడా ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మా అమ్మాయి పెళ్ళికి సంబంధించిన వీడియోలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ మధ్య ఎలాంటి అకేషన్ ఉన్నా కూడా బొమ్మలతోటి డెకరేషన్ అయితే చేపిస్తున్నారు కదండి, బొమ్మలన్నీ థీమ్ వైజ్గా సెట్ చేపిస్తున్నారు కదా. అయితే నేను కూడా అదే విధంగా బొమ్మల్ని అయితే తయారు చేసుకున్నా. అంటే బయట నుంచి ఆర్డర్ కాదు, నేనే సొంతంగా తయారు చేసి మా అమ్మాయి engagement రోజు స్టేజ్ పైన బొమ్మలన్నీ కూడా థీమ్ వైజ్గా సెట్ చేశాను. అమ్మాయికి పెళ్లి కూతురు చేయడము, మంగళ స్నానాలు, గాజుల పేరంటము, engagement, పెళ్ళి, తలంబ్రాల స సంప్రదాయం చూపించడం, ఇవన్నీ కూడా నేను థీమ్ వైజ్గా బొమ్మల్ని అయితే సెట్ చేసుకున్నా. రాపర్తి వారి పెళ్లి సందడి అని చెప్పి పెట్టేసి engagement రోజు సెట్ చేసిన, చాలా బాగా వచ్చింది. అందరికీ కూడా, వచ్చిన వాళ్ళందరికీ కూడా బాగా నచ్చింది. అయితే మనం ఈవెంట్ మేనేజర్స్కి చెప్తే వాళ్ళు కూడా అరేంజ్ చేస్తారండి, కానీ నాకు సొంతంగా తయారు చేయడం అంటే చాలా ఇష్టము. మనం సొంతంగా తయారు చేసుకొని పెట్టుకుంటే అదొక సంతృప్తి అనేది కలుగుతుంది. అయితే నేను మా అమ్మాయి పెళ్ళిలో కానీ engagement లో కానీ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా మేమే సొంతంగా ఇంట్లో తయారు చేసుకున్నాము. అయితే ఐరన్ల కుండలు అంటారు కదా, అవి కూడా నేను ఇంట్లోనే డెకరేషన్ చేసిన. అదేవిధంగా కొబ్బరి బొండాలు, ఇవైతే కొబ్బరి బొండము పెళ్లి కూతురు పెళ్లి రోజు కొబ్బరి బొండం పట్టుకొని వస్తుంది కదా, ఈ కొబ్బరి బొండం అయితే మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్, కళ్యాణ్ ఫ్రెండ్స్ తయారు చేసిర్రు. ఇది కూడా చాలా బాగా వచ్చింది.
ప్రియాంక.
అట్లా కుడుకలు కూడా మేమే ఇంట్లోనే తయారు చేసినాము. ప్రతి ఒక్క ఐటెం కూడా మేము ఇంట్లోనే చేసుకున్నాం, ఏవి కూడా మేము బయట నుంచి తెప్పించింది అయితే లేదు. మా అమ్మాయి మ్యారేజ్ సెటిల్ అయిన తర్వాత మ్యారేజ్కి ఒక ఫోర్ మంత్స్ గ్యాప్ ఉండే, అయితే అంత టైం ఉంది కాబట్టి నేనైతే అన్నీ కూడా ఇంట్లోనే అరేంజ్ చేసుకున్నా.
నేను ఐరన్ల కుండలు కూడా ఇంట్లోనే తయారు చేసుకున్నాను అండి. ఇప్పుడు ఐరన్ల కుండలు బయట డెకరేషన్ చేసి అమ్ముతున్నారు కదా, కానీ నేనైతే కుండలు తెచ్చుకొని ఇంట్లోనే డెకరేషన్ చేసిన. సానపీటకు కూడా డెకరేషన్ చేసినండి. సానపీట ఫోటో ఇంట్లో రానట్టుంది కానీ అది కూడా చాలా బాగా వచ్చింది. సానపీట మనం మెట్టలు పెట్టేటప్పుడు సానపీట యూజ్ చేస్తారు కదా, అది కూడా డెకరేషన్ చేసిన. ప్రతి ఒక్కటి కూడా నేను దేనికి కాంప్రమైజ్ కాలేదు, అన్నీ కూడా చేసుకొని చాలా బాగా జరిగింది మా అమ్మాయి engagement, వివాహం కూడా. అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి చూపిస్తుంటా, చాలా బాగుంటుంది. ఎంగేజ్మెంట్కి వచ్చిన లేడీస్ అందరికీ కూడా ఇవ్వడానికి ఈ పౌచ్లు అయితే తీసుకున్నామండి. అందులో తమలపాకు, ఫ్రూట్స్, వక్కలు వేసేసి అవి కూడా ప్యాక్ చేసి రెడీగా పెట్టుకున్నాము. ఎందుకంటే ఎంగేజ్మెంట్లో వెళ్ళగానే ఇంకా హడావుడి ఉంటుంది కదా, వచ్చిన వాళ్ళకి అందరికీ ఒక్కొక్కటి ఇచ్చేసి ఇవ్వడానికి ఈజీగా ఉంటుందని ముందే ప్యాక్ చేసి పెట్టినాము. అట్లాగే అబ్బాయికి ఇవ్వడానికి తొమ్మిది ప్లేట్లు అయితే రెడీ చేసిర్రు. అందులో ఫ్రూట్స్ ఒక నాలుగిట్ల ఫ్రూట్స్, ఒక ఐదిట్ల స్వీట్స్, డ్రై ఫ్రూట్స్ అట్లా అన్నీ కూడా పెట్టి ప్యాక్ చేసినాము. అయితే కళ్యాణ్ ఏం చేశాడంటే వాళ్ళ బావకు ఇవ్వడానికి మెన్స్కి యూజ్ అయ్యేటివి అన్ని ఐటమ్స్ కూడా ఒక ట్రేలో పెట్టి ప్యాక్ చేసిండు. అది కూడా చాలా బాగా వచ్చింది. అయితే ఇక్కడ ప్రియాంక మెహందీ పెట్టుకుంటుంది. డ్రై ఫ్రూట్స్ కూడా ఈ విధంగా అయితే డెకరేషన్ చేసినాము. అయితే ఇవన్నీ కూడా engagement అంటే పనులు చాలా ఉంటాయి కదండి, నేను ఒక్కదాన్ని ఏం చేసుకోలేదు. ఇంకా అందరూ మా కళ్యాణ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు, మరదలు, చెల్లెలు, మరిది వీళ్ళందరూ కూడా వచ్చిండ్రు. అందరం కలిసి తలా ఒక పని చేసినాం. చాలా ఈజీగా అయిపోయింది. చాలా బాగా కూడా వచ్చినాయి డెకరేషన్ అంతా కూడా. ఇట్లా ఏదైనా చిన్న ఈవెంట్ కూడా అందరం కలిసి సమానంగా అందరం కలిసి పనులు పంచుకొని చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా అయిపోతాయండి ఎంత పనులున్నా కూడా. మేము బట్టలు కూడా మంచిగా ట్రేలో పెట్టి ర్యాపింగ్ చేసి మంచిగా డెకరేషన్ చేసిర్రు. దేనికి కూడా మేము కాంప్రమైజ్ కాలేదు. అన్నీ కూడా డెకరేషన్స్ అయితే చాలా బాగా వచ్చినాయి, చాలా మంచిగా అనిపించింది. ఇది అయితే చాలా బాగా పెట్టిరండి వాళ్ళు. అసలు డిజైన్ చూసి బాగా నచ్చి పెళ్ళికి కూడా వీళ్ళనే బుక్ చేసుకోవాలని అయితే డిసైడ్ అయినాం. ఎలా ఉందండి మెహందీ డిజైన్, బాగుందా? ఏమో మరి నాకైతే నచ్చింది. బాగుందని మీరు కూడా చెప్తే నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ విధంగా engagement preparations అయితే అన్నీ కూడా జరుగుతున్నాయండి. ఇంకా engagement అయినాక వన్ వీక్ లోపలనే సంగీత్ కూడా ఉంది. అయితే నెక్స్ట్ వీడియో మీకు engagement video పెడతాను.